హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ tomato bath అండి. ఈ tomato bath ఎంతో టేస్టీగా ఉంటుందండి. చలికాలంలో ఇలా వేడివేడిగా చేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ టమాటో బాత్ని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ టమాటో బాత్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇందులోకి మనం కాంబినేషన్గా ఏ కూర అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా క్యారేజ్లో పెట్టిస్తే వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి. మనం వెజిటేబుల్స్ అన్నీ వేసింటాం కాబట్టి పిల్లలు కూడా హెల్దీ, వాళ్ళు కూడా టేస్ట్ని బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ చలికాలంలో ఎక్కువగా జలుబులు చేసి నోరు చెడిపోయి ఉంటుంది కదండి, అలాంటి వారికి ఇది మంచి టేస్ట్ అండి. అలా టేస్టీ హెల్దీ అయిన tomato bath ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. మనకి నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పచ్చి కరివేపాకు వేసుకొని అవి చిటపట అన్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలను ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బీన్స్, ఆనియన్స్, పొటాటో, పచ్చి బఠానీలను యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మన దగ్గర ఉంటే క్యారెట్, క్యాప్సికము, కాలీఫ్లవర్, నూలుకోలు ఇలాంటివి ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని కూరగాయలను బాగా కలుపుకుంటూ కాస్త వేగనివ్వాలి. వెజిటేబుల్స్ని ఇలా మంటని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేపుకోవడం ద్వారా ఈవెన్గాను వేగుతాయి, రైస్లో కూడా బాగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా వేగనివ్వాలి. మంటని సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇక్కడ కాస్త ఉప్పును యాడ్ చేసుకోవాలండి. కాస్త వేగిన తర్వాత నేను రాళ్ళ ఉప్పును వేసుకున్నాను. టమోటా వేసుకుంటే వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్కి ఉప్పు మొత్తం కరిగిపోతుంది. అందుకే నేను రాళ్ళ ఉప్పును యాడ్ చేసుకున్నాను. ఉప్పు వేసుకుని కాస్త మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలండి. ఇది ఫ్రెష్గా నూరుకుంటే బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత బాగా పండి మంచి గుజ్జు ఉండి సైజు ఉన్న టమోటాలను ఒక నాలుగు టమోటాలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. మనకి tomato bath కోసం తీసుకున్న టమోటాలు బాగా గుజ్జు ఉండి పండి బాగా సైజు ఉండాలండి. అప్పుడే tomato bath కూడా బాగా టేస్ట్ వస్తుంది. టమోటాలను ఎంత చిన్నగా తరుక్కుంటే అంత తొందరగా మగ్గుతాయండి. అలా అని మనం ప్యూరీని యాడ్ చేసుకోకూడదు, ఇలా ముక్కలుగా చేసుకుంటేనే బాగా ఉంటుందండి టేస్టు. ఇలా టమోటాలని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇలా టమోటాలు మగ్గేటప్పుడు వాటర్ వస్తాయండి.
ఇలా కలుపుకుంటూ టమాటాలో మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మంటని సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఇలా బాగా మగ్గుతున్నప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీరని కూడా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. పుదీనా కొత్తిమీర బాగా మగ్గిన తర్వాత టమాటో బాత్లోకి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రసం పొడిని యాడ్ చేసుకోవాలండి. ఈ రసం పొడి మన టమాటో బాత్కి అసలైన స్మెల్, టేస్టు తెస్తుంది. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వరకు రసం పొడిని యాడ్ చేసుకున్నానండి. ఈ రసం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో త్వరలో ఒక వీడియో పోస్ట్ చేస్తానండి. ఈ రసం పొడి బాగా మగ్గి మంచి స్మెల్ వచ్చిన తర్వాత మన స్పైస్కి సరిపడా కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కారం పొడి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే ఉంచి బాగా కలుపుకుంటూ వేపుకోవాలండి. కారం బాగా వేగి పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చిన తర్వాత ఇందులోకి మనం అర్ధగంట ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా బియ్యం మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే ఉంచుకోవాలి. నేను సిమ్లోనే ఉంచుకోవాలి సిమ్లోనే ఉంచుకోవాలని పదే పదే ఎందుకు చెప్తున్నానంటే సిమ్లో ఉంచుకుంటేనే మొత్తం నీట్గా మగ్గి మన tomato bath బాగా టేస్ట్ వస్తుందండి. ఇలా బియ్యాన్ని కూడా రెండు నిమిషాల తర్వాత స్మూత్గా కలుపుకుని మనం ముందు సాల్ట్ తక్కువ వేసుకున్నాం కదండి, ఇప్పుడు మన రైస్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవడమే. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతాయండి. నేను ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకున్నాను. మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మనం టమాటోలో ఇంకా కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి రెండు గ్లాసులు సరిపోతాయి. లేదంటే మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఒక ఇంకొక అర గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటే రైస్ బాగా మెత్తగా వస్తుందండి. కూరగాయలు కూడా బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా కలుపుకొని మనం కుక్కర్ పైన మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని రెండు విజిల్ని రానిచ్చుకోవాలండి. ఇప్పుడు సిమ్లో ఉన్న మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు విజిల్స్ రానిస్తే అన్నం మనకి బాగా ఉడుకుతుందండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన వెంటనే ఇలా తీసుకోవాలండి. చూస్తున్నారా, మనం తీసినా కూడా ఇంకా ఉడుకుతుంది. ఈ స్టేజ్లోనే మనం కుక్కర్కి మూత తీసుకోవాలి. లేదంటే మనం వేసిన వెజిటేబుల్స్ మసాలా పైన ఉండి ఒట్టి రైస్ మాత్రం అడగన ఉండి టేస్ట్ తక్కువవుతుందండి. మూత తీసి ఇలా వేడి మీదే ఈవెన్గా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన tomato bath రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను టమాటో బాత్లోకి ఆలు మసాలా కర్రీ అయితే చేశాను, కానీ నేను ఒట్టిగానే తిన్నాను. ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేదంటే రైతాతో తినేయచ్చండి. నేను చేసిన ఈ tomato bath recipe మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.